ఈరోజు సృష్టి ఎక్కడికి వచ్చేసిందంటే, దేవుని ప్లాన్ ఎక్కడికి వచ్చేసిందంటే, దేవుని ఆలోచన విధానం ఎక్కడికి తీసుకొచ్చేసిందంటే, మనుషులు కానీ సాతానుడు కానీ కలిసి అసలు గాడ్స్ పర్పస్ అనేది మొత్తం డిఫరెంట్ అయిపోయిందండి. ఇక్కడ మనం గమనిస్తే ఆదామును చేసిన తర్వాత దేవుడు ఆదాముతో మాట్లాడుతున్నాడు, ఆదాముతో తిరుగుతూ ఉన్నాడు, ఆదాముకు పని అప్పగించాడు, ఆదాముకి హెచ్చరికలు ఇచ్చాడు, ఆదాముకు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ అవ్వను చేసినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనీసం దేవుడు ఊపిరితో చేశాడని కూడా అక్కడ రాయబడలేదు. ప్రకటమ్మకం తీసి స్త్రీనిగా నిర్మించాడని అంతే. మరి ఇప్పుడు దేవుడు ఊపిరిని ఎందుకు వాడలేదు? మీ పక్క వాళ్ళు చెప్పండి, ఆల్రెడీ ఎముకనే ఊపిరి, ఆదాము ఎముకనే దేవుని ఊపిరి. కానీ ఆదాము ఎముకను తీసి, మీరు గమ్ మీకు తెలిసి ఉంటుంది, నే నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. మనందరికీ చదువుకున్న జ్ఞానం ఉంది, సైన్స్ జ్ఞానం ఉంది. ఈ రోజుల్లో యూట్యూబ్లో, ఆ ట్యూబ్లో, యూట్యూబ్లో చాలా విషయాలు మనకు తెలుసు. ఏంటంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత మిగిలేది ఏంటి? ఒక మనిషి చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత తీసామనుకోండి, అయితే ఎన్ని సంవత్సరాలు అయినా ఒక ఎముక ఒక ఎముక ఒక జీవితాన్ని రివీల్ చేస్తుందండి. ఇది నేను చెప్తున్నానా లేకపోతే మీకు తెలిసిన జ్ఞానమా? చెప్పాలండి. ఎవరైనా ఎముకల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఎముకల డాక్టర్ అవ్వాల్సిన అవసరం లేదు ఎముకల గురించి. మరి తవ్వకాలు చేస్తూ ఉంటే ఎముకలు దొరికాయి. ఆ ఎముకను బట్టి చూస్తే ఇది డైనోసార్ ఎముక, ఇది ఒక ఆవు ఎముక, ఇది ఫలాని యుగంలో ఉన్నటువంటి మనుషుల ఎముక, ఇలా చెప్పడము విన్నారా? ఏదైనా తెలియాలి అంటే ఎముక దొరకాలండి. ఒక ఎముక, ఒక బోన్ అనేది reveal the life, reveal the age. ఒక ఎముక ఒక తరాన్ని, ఒక యుగాన్ని, ఒక జీవితాన్ని చూపిస్తుంది. దేవుడు సింపుల్గా ఆదాము యొక్క జీవితాన్ని తీసి, ఆదాము యొక్క ఎముకను తీసి స్త్రీని నిర్మించేశాడు. ఎందుకు ఊపిరి ఊదినట్టుగా లేదంటే ఆ ఎముకనే జీవితం అండి. ఇప్పుడు చెప్పండి, ఆదాము ప్రక్కటెముక ఆదాము జీవితం. ఆ ఆదాము జీవితములో, ఆదాము శరీరంలో నుంచి తీసిన ఆ ఎముక అంటే ఆదాము జీవితము, ఆదాము జీవితము ఇంకొక రూపంలో బయటకు వచ్చిందండి. బయటకు వచ్చి అదే ఆదాము సంబంధిగా, అదే ఆదాముకు కొరకు దేవుడు స్త్రీని నిర్మించాడు.